నా గొప్పతనం చూశారా? ఈ రోజు నేను ఇంకొక పక్షి సమస్యని తీర్చబోతున్నాను.
మోంటూ కోతిరాజు గారు, ఈ గొడుగు నాకిస్తారా?
ఇంతలో షేర్ఖాన్ అక్కడికొచ్చాడు.
ఈ గొడుగు దొరికేది కేవలం ఒక్క పక్షికే కాదు. నా ఈ అడవిలో ఎన్ని పక్షులైతే ఉన్నాయో వాటన్నిటికీ గూడుపైన ఒక్కో గొడుగు నా తరపున పెట్టబోతున్నాను.
అది వర్షాకాలం. పొద్దు పొద్దున్నే ఆకాశంలో మబ్బులు కమ్ముకుని పెద్ద గాలి కూడా వీస్తోంది.
వరే వా, వర్షం పడేలా ఉంది, చాలా మజా వస్తుంది.
రాము ఏనుగు, నక్క, హైనా, మోంటూ కోతి, కాలు ఎలుగుబంటి ఇంకా జేబ్రా అన్నీ సంతోషంగా ఉన్నాయి. అంతలోనే ఉరుములు మెరుపులతో కూడిన వర్షం మొదలయ్యింది.
ఏహే, వర్షం నీళ్ళు ఎంత చల్లగా ఉన్నాయి. ఏహే.
ఒకవైపు జంతువులన్నీ వర్షాన్ని ఆనందిస్తున్నాయి. ఇంకోవైపు పక్షులకి కష్టాలు మొదలయ్యాయి. టీను పిచ్చుక దాని బిడ్డతో కలిసి ప్రశాంతంగా నిద్రపోతుండగా తన గూటిలోకి నీళ్లు రావడం మొదలయ్యింది.
అరే అరే, పొద్దు పొద్దున్నే ఇన్ని నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి?
అవి రెండూ లేచి చూస్తే పెద్ద ఎత్తున వర్షం పడుతుంది.
ఓ, ఇంత వర్షం పడుతుంది. నా గూడు వర్షపు నీటితో నిండిపోతూ ఉంది. లెగ్గు నానా.
పాపం ఆ రెండూ తమ గూటి నుండి బయటకొచ్చి వేరే చెట్టుమీదున్న పెద్ద కొమ్మమీద కూర్చున్నాయి. ఇంకోవైపు చింకీ గోరింక పరిస్థితి కూడా అలాగే ఉంది. దాని గూడు చాలా పెద్దగా ఉంది. కాని అందులో కూడా పూర్తిగా నీళ్లు నిండిపోయాయి.
అయ్యయ్యో, బయటికొచ్చేసేయండి, గూడు పడిపోతుందేమో.
అవి బయటకు రాగానే వాటి కళ్ల ముందే వాటి గూడు కింద పడిపోయింది.
అయ్యో భగవంతుడా!
వర్షం పడుతున్నంతవరకు పక్షులకి ఇలాంటి ఇబ్బందులు కలుగుతూనే ఉన్నాయి. మధ్యాహ్నం వాతావరణం బాగా అయ్యాక అన్నీ షేర్ఖాన్ వద్దకు చేరుకున్నాయి.
షేర్ఖాన్, వర్షాకాలం అంతా మా పక్షులందరికీ చాలా ఇబ్బందిగా ఉంది. మీరే మాకోసం ఏదో ఒకటి చేసి తీరాలి.
కాని నేను వర్షాన్ని ఎలా ఎదుర్కోగలను? వర్షం సహజమైనది. నేను దాన్ని ఆపలేను, దానితో పోటీ పడలేను.
అప్పుడే మోంటూ కోతి ఇలా అంది.
మీరు షేర్ఖాన్ని మీ రాజులా ఎంచుకొని ఉండవచ్చు, కానీ ఒకవేళ నేను తన స్థానంలో ఉంటే నేను తప్పకుండా మీ సమస్యని తీర్చేవాడిని.
ఈ మాట విని పక్షులు ఇంకా జంతువులన్నీ తనవైపు కోపంగా చూడ్డం మొదలుపెట్టాయి. ఇంతలోనే మళ్ళీ మబ్బులు కమ్ముకున్నాయి. ఇంకా అన్నీ తమ తమ ఇంటికి బయల్దేరాయి. షేర్ఖాన్ కూడా ఆలోచిస్తూ వర్షంలో తడుచుకుంటూ ముందుకు వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక షేర్ఖాన్కి ఒక ట్రక్ కనపడింది. ఆ ట్రక్కులో నుండి ఒక దొంగ బయటకొచ్చాడు.
ఆహా, ఈరోజు మజా వచ్చేసింది. ఒక ట్రక్కు దోచుకున్నాను. ఇందులో తప్పకుండా ఖరీదైన వస్తువులు ఉండుంటాయి. వీటిని అమ్మేసి నేను ధనవంతున్నైపోతాను. కాని ముందు వేటాడి నా ఆకలి తీర్చుకోవాలి.
ఇతను వేటాడడానికొచ్చాడు. ఇతన్ని నా అడవిలో ఉన్న ఒక్క జంతువుని కూడా చంపనివ్వను.
అప్పుడే షేర్ఖాన్ తనమీద దాడి చేసి తనని చంపేశాడు. షేర్ఖాన్ కడుపు నిండా తన మాంసం తిని అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. ఇంతలోనే అక్కడికి మోంటూ కోతి వచ్చింది.
అరే అరే, ఇది ఒక ట్రక్. కానీ ఇది ఇక్కడ ఈ అడవిలో ఎందుకుంది?
తను ఏదో ఆలోచించి ట్రక్ లోపలికి వెళ్ళింది. ట్రక్ లోపల పెట్టెలో పెట్టి ఉన్న వెయ్యి గొడుగులను చూసి తన కళ్ళు ఆశ్చర్యంతో నిండిపోయాయి. మోంటూ కోతి ఒక గొడుగుని తీసుకుని అడవి వైపుకు వెళ్ళింది. చాలా పెద్ద వర్షం పడుతుంది. ఇంకా పక్షులన్నీ ఇబ్బంది పడుతూనే ఉన్నాయి. కొన్ని జంతువులు టీను పిచ్చుక ఉండే చెట్టు కింద నిల్చున్నాయి.
టీను చెల్లి, నీ గూడు మొత్తం నీటితో నిండిపోయింది. అది పడిపోతుంది. అందులో నుండి బయటికొచ్చేయి.
లేదు, నేను ఇందులో నుండి బయటికి రాను. నేను బయటికి రాగానే ఇది పడిపోతుంది.
అప్పుడే మోంటూ కోతి అక్కడికొచ్చి ఇలా అంది.
మీరు కంగారు పడాల్సిన అవసరమే లేదు. మోటూ కోతి వచ్చేశాడు. ఈ వర్షం నా అడవిలో ఉన్న పక్షులని ఏమీ చెయ్యలేదు.
మోంటూ కోతి తన చేతిలో ఉన్న గొడుగుని తెరిచి వెంటనే టీను పిచ్చుక గూటిపైన పెట్టింది. ఇప్పుడు వర్షం నీళ్లు అస్సలు గూటిలోపలికి రావడం లేదు. నెమ్మదిగా నీళ్లు మొత్తం గూటిలో నుంచి వెళ్ళిపోయాయి. ఇది చూసి అన్నీ చాలా సంతోషించాయి.
వారెవ్వా మోటూ కోతి, నువ్వేదో మాయా వస్తువుని తీసుకొచ్చావే. ఎందుకంటే ఇది వర్షపు నీటిని పూర్తిగా ఆపేసింది.
ఈ వస్తువుని గొడుగు అంటారు. నేను ఈ మాయని అడవిలో ఉన్న నా పక్షిమిత్రులను కాపాడడం కోసమే నేర్చుకున్నాను. నేను రోజూ ఈ మాయని ఉపయోగించి ఒక గొడుగు తీసుకొని వస్తాను. అలా ఒక్కొక్కటిగా ప్రతి పక్షి గూటిపైన ఇలాంటి ఒక గొడుగు వచ్చేలా చేస్తాను.
మోంటూ కోతి, మేము పొరపాటు పడ్డాం. నువ్వు నిజంగానే ఈ వర్షం నుండి తప్పించుకునే మార్గం కనిపెట్టావు. ఇప్పుడు నిన్నే రాజుగా అంగీకరించాలని మాకు కూడా అనిపిస్తోంది.
మోంటూ పోతురాజుకి జై హో!
మోంటూ కోతి జిందాబాద్!
ఇంతలో షేర్ఖాన్ కూడా అక్కడికొచ్చాడు.
అసలిక్కడేం జరుగుతోంది? షేర్ఖాన్ చూడండి, మోంటూ కోతి తన మాయను ఉపయోగించి ఒక గొడుగు చేశాడు. అలాగే నా కష్టం కూడా తీర్చేశాడు. మీకైతే ఇలా చేయాలన్న ఆలోచనే రాలేదు. మాయ నేర్చుకుని గొడుగు తయారు చేశాడా?
ఆ గొడుగును చూసిన వెంటనే షేర్ఖాన్కి ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. మోంటూ అక్కడున్న వాటన్నింటినీ బురిడీ కొట్టిస్తున్నాడు అని. కాని అలా చేసి తాను పక్షుల కష్టాలను మాత్రం తీరుస్తుంది. అందుకే షేర్ఖాన్ ఏమీ అనలేదు. ఇక అప్పట్నుండి అడవిలో ఉన్నవన్నీ మోంటూకి గౌరవం ఇవ్వడం మొదలుపెట్టాయి. రోజంతా దానికి సేవలు చేస్తూనే గడిపాయి. సాయంత్రం అవ్వగానే పక్షులన్నీ కలిసి దాని దగ్గరకొక ప్రస్తావన తీసుకొచ్చాయి.
మోంటూ కోతి, ఈ రోజు మీరు మీ మాయల్ని ఉపయోగించి ఏ గొడుగైతే తయారు చేస్తారో దాన్ని నా గూటిపై పెట్టండి. వర్షంతో నా గూటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
తప్పకుండా గోరింక, ఉదయానికల్లా నేను నీ సమస్యను తీర్చేస్తాను.
రాత్రి సరిగ్గా పన్నెండు గంటలకి మోంటూ కోతి మళ్ళీ ఆ ట్రక్ దగ్గరకు చేరుకుని అందులో నుండి ఒక గొడుగుని తీసుకొచ్చింది.
ఉదయం వర్షం కురవడం మొదలైనప్పుడు తను గోరింక గూటి దగ్గరకు చేరుకుని దాని గూటిపైన ఆ గొడుగును పెట్టేసింది.
మోంటు కోతిరాజుగారికి జై హో! మోంటు కోతిరాజుగారికి జై హో!
మోటూ కోతి రాజుగారికి జై హో!
మోంటూ కోతిరాజు గారికి జై హో!
మోంటూ కోతి రాజుకి జై హో!
షేర్ఖాన్ పక్కనే నిలబడి ఈ దృశ్యం అంతా చూస్తున్నాడు.
ఇక్కడ పక్షులు ఇబ్బందుల్లో ఉంటే తను రోజూ రాత్రి ఒక్క గొడుగు మాత్రమే తీసుకొస్తున్నాడు. ఈరోజు చూడాల్సిందే తను ఏ మాయ గురించి మాట్లాడుతున్నాడో.
ఆ రోజు రాత్రి షేర్ఖాన్ మోంటూ కోతిని వెంబడిస్తూ వెళ్ళాడు. అప్పుడు షేర్ఖాన్కి మోంటూ ఆ ట్రక్లో నుండి గొడుగు తీసుకుని వస్తుంది అన్న సంగతి అర్థమైంది. దాంతో షేర్ఖాన్ ముసిముసి నవ్వు నవ్వాడు. మరుసటి రోజు ఉదయం కుండపోత వర్షం కురుస్తున్నప్పుడు మోంటూ కోతి మళ్లీ గొడుగు తీసుకొచ్చి నిలబడింది. కాని తనకి ఎదురుగా చాలా పక్షులున్నాయి.
నా గొప్పతనం చూశారా? ఈ రోజు నేను ఇంకొక పక్షి సమస్యని తీర్చబోతున్నాను.
మోంటూ కోతి రాజుగారు, ఈ గొడుగు నాకిస్తారా?
ఇంతలో షేర్ఖాన్ అక్కడికొచ్చాడు.
ఈ గొడుగు దొరికేది కేవలం ఒక్క పక్షికే కాదు. నా ఈ అడవిలో ఎన్ని పక్షులైతే ఉన్నాయో వాటన్నిటికీ గూడుపైన ఒక్కో గొడుగు నా తరపున పెట్టబోతున్నాను.
ఏంటి షేర్ ఖాన్, కొంపతీసి మీరు కూడా మోంటూ కోతిలాగా మాయన నేర్చుకున్నారే ఏంటి?
రాము ఏనుగు ముందుకు రండి. కొన్ని రోజుల క్రితం ఒక దొంగ ఒక ట్రక్ దొంగలించి ఈ అడవిలోకొచ్చాడు. వాడు ఈ అడవిలో జంతువులని వేటాడడానికి బయటకొచ్చాడు. అప్పుడే నేను తన్ని చంపేసి అక్కడ్నుంచి వెళ్ళిపోయాను. నిజం చెప్పాలంటే అందులో గొడుగులున్నాయని తెలీదు. కాని ఈ మోంటూ కోతి అక్కడికి వెళ్ళి అందులో నుండి ఒక గొడుగు తీసుకున్నాడు. ఆ గొడుగు టీను పక్షి గూటి మీద పెట్టాడు. మనతో అబద్ధం చెప్పాడు, ఈ గొడుగుని మాయతో తయారు చేశానని. అలా మీరు తనని రోజూ పొగిడేలా చేసుకున్నాడు.
మోంటు కోతి, నువ్వు తలుచుకొని ఉంటే ఒకే రోజు పక్షులన్నింటి సమస్యని తీర్చి ఉండేవాడివి కదా. అలా చేయకుండా నువ్వు మమ్మల్ని మోసం చేశావు. ఇది నిజంగా చాలా దారుణం. అందుకు నువ్వు శిక్ష అనుభవించాల్సిందే.
లేదు!
అప్పుడే కాలు, ఎలుగుబంటి ఇంకా జింక కలిసి మోంటూ రెండు చేతులు పట్టుకున్నాయి. ఆ తర్వాత రైనో తన వైపు పరిగెట్టుకుంటూ వచ్చింది. ఆ రైనో మోంటూ కోతిని ఎంత బలంగా గుద్దింది అంటే అది చాలా దూరం ఎగిరిపడింది. ఆ తర్వాత షేర్ఖాన్ అడవిలో ఉన్న పక్షులన్నింటి గూటిపైన గొడుగును ఏర్పాటు చేశాడు. దాంతో వర్ష వాతావరణం యొక్క ఆనందాన్ని పక్షులు కూడా ఆస్వాదిస్తున్నాయి. అలా వాటి సమస్య శాశ్వతంగా దూరమైంది.
నీకు ఎంత ధైర్యముంటే నువ్వు నా మీదే కూర్చుంటావు.
మీను పిచ్చుక భయపడుతూ ఇలా అంది.
ఎవరు నువ్వు?
నేను ఒక మాయావి చెట్టుని. అలాగే మంచి పిచ్చుకలు నా కొమ్మల మీద కూర్చోవడం నిషేధం.
అడవిలో చాలా రోజులుగా భయంకరమైన వర్షం పడుతుంది.
ఈ విషయం గురించి చర్చించడానికి పిచ్చుకల రాణి అయిన హేమా పిచ్చుక పిచ్చుకలన్నింటినీ పిలిచి మీటింగ్ పెట్టింది.
అడవిలో ఒక నెల నుండి రోజూ వర్షాలు పడుతూనే ఉన్నాయి. నాకు తెలిసి ఇప్పుడప్పుడే ఈ వర్షాలు ఆగవనుకుంటా.
మీరు చెప్పేది నిజమే పిచ్చుకల రాణి. భయంకరమైన వర్షాల కారణంగా దాదాపు అన్ని పిచ్చుకల గూడులు కూడా పాడైపోయాయి. గద్దలు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి.
ప్రస్తుతం ఇది గొడవపడే సమయం కాదు. నేను మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిచానంటే, మనం కాలు కాకి దగ్గర నుండి కొబ్బరికాయలు కొనుక్కోవాలి. అలాగే మనం ఈ కొబ్బరికాయలతో గూడు తయారు చేసుకోవాలి. అలా చేయడం వల్ల మనం ఈ భయంకరమైన వర్షం నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు.
హేమా పిచ్చుక మాట విని పిచ్చుకలన్నీ కాలూకాకి షాప్ దగ్గరకు చేరుకున్నాయి. అక్కడ చాలా పెద్ద పెద్ద కొబ్బరికాయలు పెట్టి ఉన్నాయి. కాలూకాకి పిచ్చుకలన్నింటినీ చూసి ఆశ్చర్యంతో ఇలా అంది.
అరే ఏమైంది? ఈరోజు నా షాప్కి ఇన్ని పిచ్చుకలు ఒకేసారి వచ్చాయి. అంతా బానే ఉంది కదా?
మేము నీ కొబ్బరి బొండాల ఇల్లులన్నీ కొనుక్కుంటాము.
నేనిక్కడ ఉండేదే కొబ్బరికాయలు అమ్మడానికి. ఒకవేళ మీ దగ్గర డబ్బులుంటే కొబ్బరికాయలు కొనుక్కోండి.
పిచ్చుకలన్నీ కాలుకాకి షాప్ నుండి తమ తమ గూడు కట్టుకోవడం కోసం అని కొబ్బరికాయలు తీసుకుని వెళ్ళాయి. కాలుకాకి తనలో తానే మురిసిపోయి ఇలా అనుకుంది.
అరే వా, ఈరోజు వ్యాపారం చాలా బాగా జరిగింది. ఇలా వర్షాలు పడుతూ ఉండాలి, అలానే నా కొబ్బరికాయలు అమ్ముడుపోవాలి.
కాలుకాకి అలా అందో లేదో ఇంతలోనే ఒక చిన్న పిచ్చుక కాలుకాకి దగ్గరకొచ్చి ఇలా అంది.
నా పేరు మీను. నా దగ్గర డబ్బులు లేవు, ఎందుకంటే నేనొక అనాథని. నువ్వు నాకొక కొబ్బరి బొండం అప్పుగా ఇవ్వగలవా? భయంకరమైన వర్షం వల్ల నా గూడు కూడా పాడైపోయింది.
కాలుకాకి కోపం వచ్చినట్టుగా మొహం పెట్టుకుని మీను పిచ్చుక వైపు చూస్తూ ఇలా అంది.
నేనేమీ ఇక్కడ ఉచిత సేవలు చేయడానికి ఉండలేదు. నీ దగ్గర డబ్బులుంటే కొనుక్కో, లేదంటే ఇక్కడ నుండి వెళ్ళిపో.
మీను పిచ్చుక బాధతో వర్షంలో తడుస్తూ తమ ఇంటికి వెళ్ళి పడిపోయిన తన ఇంటిని చూస్తూ ఇలా అంది.
నేనేం చేయను? నా గూడు పాడైపోయింది. గూటిలో వర్షం చినుకులు కూడా పడుతున్నాయి. ఏదేమైనా నేను ఈ రోజు రాత్రి ఇక్కడే గడపాలి.
మీను పిచ్చుక తన గూటి లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడే దాని దృష్టి దాని ఇంటి లోపల ఉన్న ఒక గద్దపైన పడింది. మీను పిచ్చుక గద్దవైపు చూస్తూ ఇలా అంది.
ఎవరు నువ్వు?
నా పేరు బ్రౌనీ. ఈ రోజు నుండి నేనిక్కడే ఉంటాను.
నువ్వేం మాట్లాడుతున్నావ్? ఇది నా ఇల్లు.
హహహహహ! ఈ బ్రౌనీ ఏ ఇంట్లో అడుగు పెడుతుందో ఆ ఇల్లు ఇంక తనదైపోతుంది. నేను నీ మీద దాడి చేయకముందే లేదా నేను నిన్ను చంపకముందే ఇక్కడి నుండి వెళ్ళిపో.
బ్రౌనీ గద్ద బెదిరింపు విని మీను పిచ్చుక భయపడిపోయింది. కామ్గా తన ఇంటి నుండి బయటకు వచ్చేసింది. రాత్రి అంతా మీను పిచ్చుక వర్షంలో తడుస్తూ వణుకుతూ ఉంది.
మరుసటి రోజు ఉదయం మీను పిచ్చుక పిచ్చుకల రాణి అయిన హేమ పిచ్చుక దగ్గరకు వెళ్లి ఇలా అంది.
పిచ్చుకల రాణి, నాకు సహాయం చేయండి.
నీకే సహాయం కావాలి?
ముందే నా గూడు పాడైపోయింది. పైగా బ్రౌనీ అనే ఒక గద్ద నా గూడు పైన అధికారం చూపిస్తుంది. మీరు పిచ్చుకల రాణి కదా, తనని నా ఇంటి నుండి బయటికి పంపించండి. తన వల్ల నేను రాత్రంతా వర్షంలో తడుస్తూనే ఉన్నా.
బ్రౌనీ గద్ద పేరు విన్న వెంటనే ఉన్నట్టుండి హేమ పిచ్చుక మొహంలో భయం కనపడ్డం మొదలైంది. తను భయంతో మీను పిచ్చుక వైపు చూసి ఇలా అంది.
ఇలా చూడు మీను, వేరే ఎవరైనా అయితే నేను పిచ్చుకలన్నింటినీ తీసుకెళ్లి తనకు అర్థమయ్యేలా చెప్పేదాన్ని. కానీ బహుశా నీకు బ్రౌనీ గద్ద గురించి తెలియదనుకుంటా. తను చాలా ప్రమాదకరమైనది. ఒకవేళ నేను నీ ఇల్లు ఖాళీ చేయమని తనని ఒత్తిడి చేస్తే తను మిగతా పిచ్చుకలన్నిటికీ కూడా హాని కలిగిస్తుంది.
అయితే నేను ఎక్కడని ఉండను?
ఇలా చూడు మీను, గత నెల రోజులుగా ఇలా అడవిలో వర్షం పడుతూనే ఉంది. పిచ్చుకలన్నీ చాలా కంగారు పడుతున్నాయి. నువ్వు త్వరగా నీకోసం ఏదొకటి బందోబస్తు చేసుకో.
అప్పటి వరకు నేను మీ ఇంట్లో ఉండొచ్చా?
మీను పిచ్చుక మాట విని హేమ పిచ్చుక కోపంతో ఇలా అంది.
నేనేం నీ బాధ్యతలు తీసుకోలేదు మీను పిచ్చుక. నువ్వు చిన్న పిల్లవి కాదు.
అలా అంటూ హేమ పిచ్చుక అక్కడ్నుండి వెళ్ళిపోయింది. మీను పిచ్చుక కళ్ళల్లో నీళ్లు నింపుకుని కామ్గా అక్కడ్నుండి వెళ్ళిపోయింది. మీను పిచ్చుక ఒక చెట్టుమీద కూర్చుని ఏడుస్తూ తన తల్లిని తలుచుకుంటూ ఇలా అంది.
అమ్మా, ఒకవేళ నువ్వు బతికే ఉంటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఈ అడవిలో ఒక అనాథ పిచ్చుకని ఎవ్వరూ పట్టించుకోరు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి?
మీను పిచ్చుక చాలాసేపటి వరకు ఏడుస్తూ ఉంది. మరుసటి రోజు అలసిపోయి మీను పిచ్చుక సహాయం కోరుతూ పిచ్చుకలన్నింటి దగ్గరకు వెళ్లి వేడుకోవడం మొదలుపెట్టింది. కాని ఏ పిచ్చుకా తనని తమ ఇంట్లో వాటితో పాటు ఉండడానికి ఒప్పుకోలేదు. అలసిపోయి నీరసంతో మీను పిచ్చుక ఒక దట్టమైన చెట్టు కొమ్మమీద కూర్చుంది. ఆ కొమ్మమీద వర్షం నీళ్లు పడడంలేదు.
చూస్తుంటే ఇది చాలా దట్టమైన చెట్టులా ఉంది. వర్షం ఇక్కడ ఆగిపోయేలోగా నేను ఇక్కడే గూడుని కట్టుకుంటాను.
ఇంతలోనే ఉన్నట్టుండి చెట్టు ఎర్ర రంగులోకి మారింది. అది చూసి మీను పిచ్చుక చాలా భయపడిపోయింది.
అరే, ఈ చెట్టు ఎందుకు ఎర్రగా మారిపోయింది? అసలు ఇదేమి చెట్టు?
అప్పుడే మీను పిచ్చుక చెవులకి ఒక భయంకరమైన శబ్దం వినిపించింది.
నీకు ఎంత ధైర్యముంటే నువ్వు నా మీదే కూర్చుంటావు?
మీను పిచ్చుక భయపడుతూ ఇలా అంది.
ఎవరు నువ్వు?
ఏ చెట్టు మీదైతే నువ్వు కూర్చున్నావో ఆ చెట్టుని మాట్లాడుతున్నాను. నేను ఒక మాయావి చెట్టుని. అలాగే మంచి పిచ్చుకలు నా కొమ్మల మీద కూర్చోవడం నిషేధం.
నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు.
ఈ చెట్టు మీద ఎవరూ కూర్చోరు. ఎవరి మనసులో అయితే ఎదుటి వాళ్ళ మీద ప్రతిద్వేషం ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ చెట్టు మీద కూర్చుంటారు.
నువ్వు చెప్పింది నిజమే. నిజంగానే నేనొక బలహీనమైన పిచ్చుకని.
అలా అని మీను పిచ్చుక గట్టిగా ఏడుస్తూ జరిగిందంతా మాయావి చెట్టుకి చెప్పడం మొదలుపెట్టింది.
నువ్వు కోరుకుంటే నేను నిన్ను బలమైన దానిలా మార్చగలను. అప్పుడు నువ్వు నిన్ను పట్టించుకుని వాళ్ళ మీద పగ తీర్చుకునే అవకాశం నీకు దొరుకుతుంది. నీకు బలమైన దానిలా మారాలని ఉందా?
ఉన్నట్టుండి మీను పిచ్చుక మనసులో మిగతా పిచ్చుకల పట్ల కోపం మొదలైంది.
అవును, నాకు వాళ్ళపై పగ తీర్చుకోవాలనుంది.
అలాగే. అయితే నీ ఆకారాన్ని నేను పెద్దగా మారుస్తాను. నిన్ను చూసి అన్ని పిచ్చుకలు భయపడతాయి. కాని నువ్వు నాకు ఒక మాటివ్వాలి. నువ్వు ఇక్కడ ఉండే ప్రతి పిచ్చుక ఇల్లు పగలగొట్టాలి.
నేను ఒప్పుకుంటున్నాను.
మీను పిచ్చుక అలా అన్నదో లేదో ఉన్నట్టుండి మీను పిచ్చుక ఆకారం చాలా పెద్దగా మారిపోయింది. తనకి ఏదో అద్భుతమైన శక్తి ఉన్నట్లు అనిపించడం మొదలైంది. తను కోపంతో నేరుగా తన ఇంటికి వెళ్ళింది. తన ఇంటి బయట బ్రౌనీ గద్ద ప్రశాంతంగా కూర్చుని వర్షాన్ని ఎంజాయ్ చేస్తుంది. అంత పెద్ద పిచ్చుకను చూసి బ్రౌనీ గద్ద భయపడుతూ ఇలా అంది.
ఎవరు నువ్వు? ఇంత పెద్ద ఆకారం కలిగిన పిచ్చుకని నేనెప్పుడు చూడలేదు.
ఏ పిచ్చుకనైతే నువ్వు భయపెట్టి పంపించేశావో నేనే ఆ పిచ్చుకని.
అలా అని మీను పిచ్చుక తన ముక్కుతో బ్రౌనీ గద్దపైన దాడి చేయడం మొదలుపెట్టింది. బ్రౌనీ గద్ద గాయపడి గట్టిగా కేక పెడుతూ కింద పడిపోయింది.
ఈ గద్దని గాయపరిచిన తర్వాత నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంక నేనందరి కొబ్బరికాయల ఇంటిని పగలగొడతాను, ఎందుకంటే ఎవ్వరూ నాకు సహాయం చేయలేదు.
ఆ మాట విని మీను పిచ్చుక కోపంతో రగిలిపోతూ మిగతా పిచ్చుకల కొబ్బరికాయ ఇంటిని పగలగొట్టడం మొదలుపెట్టింది. మిగతా పిచ్చుకలన్నీ మీను పిచ్చుకని చూసి చాలా భయపడిపోయాయి. పిచ్చుకలన్నీ భయపడుతూ పిచ్చుకల రాణి హేమ దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పడం మొదలుపెట్టాయి.
తప్పంతా నాదే. మీను పిచ్చుక నా దగ్గరికి సహాయం కోసం వచ్చినప్పుడు నా మూడ్ నిజంగా అస్సలు బాలేదు. పాపం నేను తనని ఇక్కడి నుండి పంపించేశాను. మీను పిచ్చుక తప్పకుండా ఆ దట్టమైన చెట్టు మీద కూర్చునుంటుంది. అది చాలా చెడ్డ చెట్టు. ఆ చెట్టు ఎవరి మనసులో అయినా కోపం ఇంకా ద్వేషం నింపగలదు. అది ఒక మాయావి చెట్టు.
తప్పు మీ ఒక్కరిదే కాదు, మా అందరిది కూడా ఉంది. పాపం మీను పిచ్చుక మా అందరి దగ్గరికి సహాయం కోసం వచ్చింది. కానీ మాలో ఒక్కరు కూడా తనకి సహాయం చేయలేదు.
ఆ మాయావి చెట్టు మీను పిచ్చుక మనసులో మన అందరి పట్ల విషం నింపి ఉంటుంది. ఇప్పుడు మనం తన మనసులో ప్రేమ కలిగేలా చేయాలి. అలా చేస్తే అంతా మామూలైపోతుంది.
అలా అని హేమ పిచ్చుక ఎగురుకుంటూ మీను పిచ్చుకను వెతకడం మొదలుపెట్టింది. అప్పుడే తన దృష్టి మీను పిచ్చుకపైన పడింది. తను కోపంతో రగిలిపోతుంది. హేమ పిచ్చుక తన దగ్గరకు వెళ్ళి ఇలా అంది.
ఇదంతా ఇంకా ఆపేసే మీను పిచ్చుక.
నువ్వు నా దగ్గరికొచ్చి మంచి పని చేసావు. కేవలం నీ ఇల్లు మాత్రమే మిగిలుంది.
నాకు తెలుసు మేము నీతో చాలా దారుణంగా ప్రవర్తించామని. మేము చేసిన తప్పు మేమందరం తెలుసుకున్నాము. కావాలంటే నువ్వు మా ప్రాణాలు తీసుకో, కానీ నీ మనసులో మాత్రం ద్వేషం పెంచుకోకు. మమ్మల్ని క్షమించు.
లేదు, నేను మిమ్మల్ని క్షమించను.
మీను, నాకు మీ అమ్మ బాగా తెలుసు. తను చాలా మంచిది. ఈ రోజు మీ అమ్మ ప్రాణాలతో ఉంటే, ఒకవేళ తను నిన్ను ఈ పరిస్థితిలో చూస్తే తనకి ఎలా ఉండేదో ఆలోచించు.
తన అమ్మ గుర్తుకు రాగానే మీను పిచ్చుక ఎమోషనల్ అయ్యి ఏడవడం మొదలుపెట్టింది. కాసేపటికి మీను పిచ్చుక ఆకారం ముందున్న ఆకారంలోకి మారిపోయింది.
నన్ను క్షమించండి పిచ్చుకల రాణి. నా పగతో నా కళ్ళు మూసుకుపోయాయి. నేను నా వాళ్ళని బాధ పెట్టాను.
ఏం పర్వాలేదు, ప్రతి ఒక్కరూ తప్పు చేస్తారు. సరే, ఇంక నాతో రా. ఇంకెప్పుడూ ఆ మాయావి చెట్టుపైన కూర్చోకు.
పిచ్చుకల రాణి మీను పిచ్చుకని తనతో పాటు తీసుకువెళ్ళి ఇక అప్పట్నుంచి తన సొంత కూతుర్లాగా పెంచుకుంటుంది. ఆ రోజు నుండి మీను పిచ్చుక రాణి పిచ్చుక దగ్గరే ఉంటుంది.